పాకిస్తాన్ ఖేల్ ఖతం. ఇండస్ అగ్రిమెంట్ అరవై నాలుగేళ్ల ఒప్పందాన్ని స్వస్తి. ఎడారిగా మారనున్న పాకిస్తాన్, పాక్ కోలుకోలేని దెబ్బ కొట్టే వ్యూహం. కాశ్మీర్లోని పహల్గాంలోని బైసరన్ వ్యాలీలో ఉగ్రవాదులు సృష్టించిన మారణకాండ భారతదేశం మొత్తాన్ని కన్నీటి సంద్రంలో ముంచేసింది. ఈ దాడిలో ఇరవై ఎనిమిది మంది అమాయకులు టూరిస్టులు ప్రాణాలు కోల్పోయారు. మరో అరవై మంది గాయపడ్డారు. దీనికి తామే కారణమని పాక్ ప్రేరేపిత లష్కరే తోయిబా ప్రాక్సీ సంస్థ the resistant front TRF ఉగ్రవాద సంస్థ ప్రకటించింది. ఈ దాడిలో పాకిస్తాన్ ప్రమేయం ఉన్నట్టు భారత ఇంటెలిజెన్స్ సంస్థ కనుగొన్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వం తమకేమీ సంబంధం లేదన్నట్టుగా బుకాయిస్తుంది. ఉగ్రవాదులకు ఊతమిచ్చింది తమ దేశమేనని స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు ఢిల్లీలోని పాక్ హై కమిషనర్ ఆఫీసులో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకొని పైశాచిక ఆనందం పొందింది. పహల్గాం దాడులపై కేంద్ర ప్రభుత్వం వెంటనే అలర్ట్ అయ్యింది. ప్రధాని మోదీ రక్షణ శాఖ కేబినెట్తో చర్చలు జరిపారు. వీటి తర్వాత పాకిస్తాన్ విషయంలో భారత ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. పాక్ పౌరులు, పర్యటకులు ఎవరినైనా India లో ఉంటే వారం రోజుల్లో వారి దేశానికి వెళ్లాలని అట్టారి ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ను వెంటనే నిలిపివేస్తున్నట్టుగా కేంద్రం తెలిపింది. పాక్ పౌరులు India లో అనుమతించేది లేదని స్పష్టం చేసింది. అంతేకాకుండా ఇండస్ వాటర్ ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్టుగా తెలిపింది. ఎస్ఏఏఆర్సీ వీసా మినహాయింపు పథకం వీసాల కింద పాకిస్తాన్ పౌరులు భారత్లో ప్రయాణించడాన్ని అనుమతించబడరు. ప్రస్తుతం భారత్లో ఉన్నవారు కూడా నలభై ఎనిమిది గంటల్లో తమ దేశానికి వెళ్ళిపోవాలి. అసలు ఈ సింధు నది జలాల ఒప్పందం ఏంటి? సీమాంతర ఉగ్రవాదాన్ని పోషిస్తున్న పాకిస్తాన్కు భారత్ చాలాసార్లే అవకాశం ఇచ్చింది. అయినప్పటికీ ఆ దేశం తీరు మారలేదు. ఇప్పుడు తాజాగా జరిగిన ఉగ్రదాడిలో కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయ్యింది. ఇంకా ఉపేక్షించదే లేదంటూ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసింది. గతంలోనే ప్రధాని మోదీ రక్తం నీరు కలిసి ఒకే చోట ప్రవహించలేవు అని అన్నారు. కానీ ఇప్పటి వరకు పాక్ను ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచనతో సింధు జలాల జోలికి వెళ్ళలేదు. తాజాగా పాక్తో దౌత్య సంబంధాల పాటు అరవై నాలుగు ఏళ్ల సింధు జలాల ఒప్పందాన్ని కూడా రద్దు చేసుకుంది భారత్. ఎడారిగా మారనున్న పాక్. ఇండస్ రివర్ వాటర్ ఆగిపోతే పాకిస్తాన్ ఎడారిగా మారుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రపంచంలోని అతి తక్కువ నీటి వనరులు ఉన్న దేశాల్లో పాకిస్తాన్ ఒకటి. దీనికి ప్రధాన ఆయువు ఇండస్ రివర్ వాటర్ ఒక్కటే. మొత్తం దేశ వ్యయం సింధు నది జలాలపైన ఆధారపడి ఉంటుంది. అక్కడి పంజాబ్, సింధు వంటి రాష్ట్రాలకు ఇదే ప్రధాన ప్రధాన వనరు. బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధ్ ప్రాంతాలకు అతి తక్కువ నీటి వనరులు కలిగిన ప్రాంతాలుగా ఉన్నాయి. ఇప్పుడు భారత్ ఈ నీటిని ఆపేస్తే ఈ ప్రాంతాలన్నీ ఎడారిగా మారుతాయి. ఇప్పటికే విపరీతమైన ద్రవ్యోల్బణం, పేదరికాన్ని ఎదుర్కొంటున్న పాకిస్తాన్ ఈ దెబ్బకు మలమల మాడిపోవడం ఖాయం. దీంతో అక్కడి తాగునీటికి కూడా కొరత ఏర్పడుతుంది. ఏమిటి ఒప్పందం? సింధు నది జలాలపై పంతొమ్మిది వందల అరవైలో అప్పటి భారత ప్రధాని లాల్ నెహ్రూ, పాక్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్లు వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నారు. దీని ప్రకారం భారత్కి తూర్పు నదులు బియాస్, రావి, సట్లేజ్, పాకిస్తాన్ని పడమర నదులైన సింధు, చినాబ్, జిలం నదుల వంటి నియంత్రణ ఉంది. సింధు నది చైనాలో పుట్టి భారత్ మీదుగా పాకిస్తాన్లోకి ప్రవహిస్తుంది. అందువల్లనే ఈ నదిపై రెండు దేశాల ఒప్పందాలు చేసుకున్నాయి. ఈ ఒప్పందం వల్ల సింధు జలాల్లో ఎనభై శాతం నీటిని పాక్ వినియోగించుకుంటుంది. ఇంతకు ముందు కూడా చాలాసార్లు సింధు జలాల ఒప్పందం వివాదాస్పదం అయింది. దీనివల్ల భారత్ కన్నా పాకిస్తాన్ ఎక్కువ లబ్ధి పొందిందనే వాదన కూడా ఉంది. రెండు వేల పదహారులో ఉరి ఉగ్రదాడి తర్వాత భారత ప్రధాని నరేంద్ర మోడీ రక్తం నీరు కలిసి ప్రవహించలేవు అని వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై మూడులో ఈ ఒడంబడికపై మళ్లీ చర్చించాల్సిందిగా భారత్ అధికారికంగా పాకిస్తాన్ని తెలియజేసింది. అయితే పాక్ మాత్రం పాత ఇండస్ వాటర్ ట్రీటీ నిర్దేశించిన విధానాలను కట్టుబడి ఉండాలనే కోరికను వ్యక్తం చేసింది. అయితే ఇప్పుడు మాత్రం పాక్కు గట్టిగానే బుద్ధి చెప్పాలని భారత్ నిర్ణయించుకుంది. అందుకే ఆ దేశానికి జీవనాడి అయిన సింధు జలాలను కట్ చేసి పారేసింది.